మన్యం జిల్లా కొమరాడ మండలం కూనే రాంభద్రపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద కమ్యూనిటీ హెల్త్ వర్కర్లతో కలిసి ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు 4000 రూపాయలు కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి ఇస్తూ పని భారం ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా విపరీతంగా పని పెంచే పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు గిరిజన గ్రామాల్లో కొండల మీద నడుచుకొని పాము పుట్ట అనుకున్న తిరిగే పరిస్థితిలో, కనీస వేతనం కూడా ఇవ్వని పరిస్థితిలో, సంక్షేమ పథకాలు లేవు, ఉపాధి హామీ పథకం లేదు, గుర్తింపు కార్డు లేదు. ఆ ఏరియా హాస్పిటల్కి వెళ్తే మీరు ఎవరని చెప్పి తిట్లు కాసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో కనీస వేతనం ఈరోజు నిత్యావసర వస్తువుల రేట్లు రోజు రోజు పెరుగుతున్న నేపథ్యంలో కనీస వేతనం 26 రూపాయలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇప్పటికే ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్న కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి ఆశా వర్కర్లుగా, ఏఎన్ఎంలుగా గుర్తించాలి. ఆ విధంగా అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఉపాధి పని కూడా ఈరోజు ఇచ్చిన 4000 ఉపాధి కూడా పని కూడా కనిపించని పరిస్థితి ఉంది. ఉదయం నుండి సాయంత్రం వరకు గ్రామంలో తిరగడమే తిరగడం, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఇచ్చిన జీతం కూడా సకాలంలో ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కమ్యూనిటీ హెల్త్ వర్కర్లతో కలిసి ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విధాలుగా ఆదుకోవాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అర్హులైన వారికి ఏఎన్ఎంగా, ఆశా వర్కర్లుగా గుర్తించాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. పని భారం తగ్గించాలి. గుర్తింపు కార్డులో యూనిఫామ్ ఇవ్వాలి. పని భారం తగ్గించాలి. కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు ఆదుకునేదాకా పోరాడతాం, పోరాడతాం.
హాయ్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.